మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. మేడే సందర్భంగా JanaSena Party అధ్వర్యంలో రేపల్లె పట్టణంలో ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్మికుల కోసం, పేదల కోసం, యాచకుల కోసం వారి దాహాన్ని తీర్చే విధంగా JanaSena Party ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చేయాలని అనుకున్నప్పుడు ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే పార్టీకి మంచి పేరు వస్తుందో అని ఆలోచించుకున్నప్పుడు మంచి పొజిషన్లో ఉన్నటువంటి రాష్ట్రంలో JanaSena Party నాయకులు, పంచాయతీ సర్పంచుల సంఘం అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర Agnikula Kshatriya welfare and development corporation chairman Shri Chilakalapudi Paparao గారే మాకు కనపడటం జరిగింది. ఎందుకంటే స్థానికులు ఈ నియోజకవర్గంలో మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి శ్రీ చిలకలపూడి పాపారావు గారి ద్వారా ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభిస్తే JanaSena Party ఇంకా ప్రజల్లోకి ముందు ముందుకెళ్తుందని, ఎందుకంటే రాష్ట్ర నాయకులైనా, మండల నాయకులైనా, నియోజకవర్గ నాయకులైనా శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనే ముందుకెళ్తున్నాం. ఆయన సేవా స్ఫూర్తితోనే ఒక రాజకీయ పార్టీని సేవా పార్టీగా కూడా ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు మంచి చేకూరాలి, ప్రజల అవసరాలను తీర్చాలి, ప్రజల బాధలను గ్రహించాలనేటువంటి కోణంలోనే ఈ యొక్క చలివేంద్రం కావచ్చు, ముందు ముందు ఇంకా సేవా కార్యక్రమాలు కావచ్చు చేయడం జరుగుతుంది. ఇంత గొప్ప కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి చిలకలపూడి పాపారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపల్లె పట్టణంలో ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా కానీ JanaSena Party కూటమి నాయకులుగా, బీజేపీ నాయకులుగా మేము ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా కలిసి ప్రజా సమస్యల విషయమై ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే కార్మికులు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారందరి వారి అవసరాలని మా మనసులో పెట్టుకుని వారిని ముందుకు తీసుకెళ్తా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని తెలియజేసుకుంటూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, పాపారావు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కూటమి ఐక్యత.
జై జనసేన. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.